అనకాపల్లి జిల్లా పరవాడ మండలం జీవీఎంసీ డెబ్బై తొమ్మిదవ వార్డు దేశపాత్రునిపాలెంలో దళిత యువతిపై జరిగిన హత్యాయత్న ఘటనపై మీడియా సమావేశం ఏర్పాటు చేసిన పరవాడ డీఎస్పీ K.సత్యనారాయణ. ఈ ఘటనకు గల కారణం ప్రేమ వ్యవహారమే అని నిర్ధారణ. యువతిపై కూరగాయలు కత్తితో దాడి చేసిన ప్రియుడు కంపర రమేష్, తండ్రి సత్యనారాయణ మరియు సోదరి భారతి. నిందితులు ఇద్దరిని పోలీస్ స్టేషన్ కస్టడీకి తీసుకుని వారిపై సెక్షన్ త్రీ not seven మరియు ఎస్సీ ఎస్టీ పోక్సో యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసిన డీఎస్పీ సత్యనారాయణ. దళిత మహిళను తన కొడుకు ప్రేమించాడు అన్న కోపంతో ఆమెపై హత్యాయత్నం చేసినట్లు నిర్ధారణ. ఇకపై ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని డీఎస్పీ సత్యనారాయణ మీడియా సమావేశంలో తెలియజేశారు.
నాలుగు గంటలకి మాకు హాస్పిటల్ నుంచి ఒక స్టేట్మెంట్ వచ్చింది. దాంట్లో ఈ దేశపాత్ర నగరు మా గ్రామం సాయినగర్కి చెందినటువంటి మట్టా యశోద వైఫ్ ఆఫ్ లేటు రమేష్, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, క్యాస్ట్ ఎస్సీ మాల, సాయినగర్ కాలనీ, హనుమాన్ టెంపుల్ దగ్గర ఉంటుంది. ఈ అమ్మాయికి రెండు వేల పదో సంవత్సరంలో వివాహం అయింది. తర్వాత ఒక పాప పుట్టిన తర్వాత అదే కొణతాల నూకరాజు అనే అతనితో ప్రేమ వివాహం అయింది. అతను అకారణంగా రెండు వేల పద్నాలుగులో చనిపోతే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఈ కంపర రమేష్ అనే అతనితోటి ఈ అమ్మాయికి ఒక పరిచయం ఏర్పడి ఆ పరిచయం ప్రేమగా ఉండి వీళ్ళు కొంతకాలము వివాహం కాకుండా సహజీవనం చేశారు. సహజీవనం చేసిన తర్వాత ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమంటే ఈ యొక్క రమేష్ అనే అతను ఆమెను వివాహం చేసుకోవటానికి నిరాకరించున్నందువల్ల రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అతని పైన మోసము, అదేవిధంగా మానభంగము, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది పెట్టారు వారు. పెట్టిన తర్వాత అతను కొంతకాలము రిమాండ్లో ఉన్న తర్వాత బయటకు వచ్చి కొంతకాలం వాళ్ళ మధ్య గ్యాప్ ఉండి మరలా ఇటీవల సుమారు ఒక ఆరేడు నెలల నుంచి ఈ యొక్క యశోద అనే ఆమెతోటి మరలా సహజీవనం చేయటం మొదలు పెట్టారు అట. ఆ క్రమంలో ఆ అమ్మాయికి ఒక ఆరు నెలల ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది. అయితే ఈ విషయాలు ఈ యొక్క రమేష్ యొక్క తండ్రికి కానీ వాళ్ళ చెల్లి భారతికి కానీ ఆ అమ్మాయితో సహజీవనం చేయటం ఇష్టం లేదు. కానీ ఈ రమేష్కి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని, అదేవిధంగా ఈ యశోదకి ఆ అతనితోటి పెళ్లి చేసుకోవాలనేటటువంటిది ఇష్టం ఉంది. వారు వచ్చి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే గత ఒక వారం రోజులు సిఏ గారు పెద్దల్లో మాట్లాడుకుని అని చెప్పడం జరిగింది.
నిన్న మధ్యాహ్నం సుమారు ఒంటి గంట ప్రాంతంలో ఈ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి బడ్డీ కొట్టు ఎదురు ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఈ యొక్క కంపర రమేష్ అనే అతను ఈ అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నప్పుడు రమేష్ చెల్లి అతన్ని మాట్లాడి ఎందుకు అమ్మాయితో మాట్లాడుతున్నావు అనే క్రమంలో ఈ యొక్క యశోద అనే అమ్మాయికి అదేవిధంగా ఈ యొక్క కంపర రమేష్ యొక్క చెల్లెలు భారతికి ఇద్దరికి ఘర్షణ అయ్యి ఇద్దరు కూడా తోసుకుని గెంటుకుంటూ ఉంటే ఈ యొక్క భారతి తండ్రి అంటే రమేష్ యొక్క తండ్రి సత్యనారాయణ అనే అతను కూరగాయలు తీసుకునేటటువంటి కత్తితోటి ఆమె మడపైన అదేవిధంగా జబ్బ పైన చేతుల పైన పీక్ పైన బలమైనటువంటి కత్తిపోటు గాయాలు కలగజేశారు. ఇమ్మీడియట్గా ఇతనే ఈ రమేష్ అన్న అతను ఆ చుట్టుపక్కల వాళ్ళు చూసి ఈ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆర్కే హాస్పిటల్కి వైద్యానికి అడ్మిట్ చేశారు. డాక్టర్ గారు పరీక్షించి వారికి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ అమ్మాయి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారము ఉద్దేశపూర్వకంగా ఆ అమ్మాయిని వైటల్ పార్ట్ అయినటువంటి పీకతో కత్తిమైన కత్తితో బలమైన గాయము కలుగజేసినందుకు ఫిర్యాదుదారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారము ముద్దాయిలైనటువంటి కంపర సత్యనారాయణ తండ్రి లేటు పెంటయ్య, వయసు యాభై రెండు సంవత్సరాలు, కులం కాపు, సాయినగర్ దేశపాత్రుమాలం. అదేవిధంగా అతని కుమార్తె Sahyadri Bharathi, wife of Narasimharao, caste by Kapu, వీళ్ళపైన under section three not seven S C S T POCSO act ప్రకారము పరవాడ పోలీస్ స్టేషన్లో నిన్న రాత్రి కేసు నమోదైంది. ఇది ఎస్సీ ఎస్టీ కేసు కాబట్టి ఎస్పీ గారి ఆదేశాల ప్రకారము నేను దర్యాప్తు అధికారిగా దర్యాప్తు చేపట్టి బాధితురాల్ని అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి సాక్షులను విచారించి ఈరోజు మధ్యాహ్నం సుమారు మూడు గంటల ప్రాంతంలో ఈ యొక్క ముద్దాయిలు ఇద్దరు కంపర సత్యనారాయణ మరియు అతని కుమార్తె సహ్యాద్రి భారతి ఎవరైతే గాయాలు కలగజేశారో క్యాష్ అబ్యూజ్ చేశారని కూడా చెప్పారు. గాయాలు కలగజేసి క్యాష్ అబ్యూజ్ చేసిన వీరిని వాళ్ళ ఇంటి దగ్గర అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. వీళ్ళని చట్ట ప్రకారం.